Welcome to PVC news. Nalgonda జిల్లా చిట్యాల పోలీస్ స్టేషన్ లో ప్రెస్ మీట్ నిర్వహించిన పోలీసులు. చిట్యాల ఎస్ఐకి స్థానికులు సమాచారం మేరకు ఇద్దరు రైల్వే స్టేషన్ దగ్గర అనుమానంగా తిరుగుతుండగా అక్కడికి వెళ్లి వాళ్ళను విచారించగా వాళ్ళ దగ్గర గంజాయి దొరకడంతో పోలీస్ స్టేషన్ కు తరలించి విచారించగా వీరు చెరువుగట్టు దర్శనానికి అని వచ్చి తిరుగు ప్రయాణంలో తాళం వేసి ఉన్న ఇండ్లను చోరీ చేశారు. వీరు జల్సాలకు అలవాటు పడి చేస్తున్నారని అన్నారు. గంజాయి తరలిస్తున్న శివ, సాయి అనే నిందితులు అరెస్ట్ చేసి రిమాండ్కు తరలింపు. వారి వద్ద 1250 గ్రాముల గంజాయి, ల్యాప్టాప్, 3 వ్యాచ్లు, ఒక ఆటో స్వాధీనం. వాటి విలువ 5 లక్షల రూపాయలు ఉంటుందని నల్గొండ జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్, నల్గొండ డీఎస్పీ శివరాం రెడ్డి నేతృత్వంలో గంజాయి రహిత జిల్లాగా చూడడమే వారి లక్ష్యమని నార్కట్పల్లి సిఐ నాగరాజు మీడియా సమావేశంలో ఆయన తెలిపారు. విలేకరుల సమావేశంలో ఎస్ఐ మామిడి రవికుమార్ పాల్గొన్నారు. అదేవిధంగా ఇట్టి కేసును ఛేదించడంలో పాల్గొన్న head constables Madhu, Rambabu, constables Kaleem, Sai, Anand, June రెడ్డిలను SP, DSP అభినందించారు.
హైదరాబాద్. రెండో అతను తలారి మనోజ్ కుమార్, ఇతను మహబూబ్నగర్ జిల్లాకు చెందిన అతను, హైదరాబాద్లో స్థానికంగా ఉంటున్నారు. వీరి దగ్గర సుమారు కేజీ పావు, కేజీ 250 గ్రాములు గంజాయి మరియు వీళ్ళని తరోగా ఎంక్వైరీ చేస్తే వీళ్ళు చెరువుగట్టుకి జాతరకని వచ్చి చెరువుగట్టు దర్శనానికి వచ్చి రిటర్న్లో మనకి గత 30వ తారీఖు 6వ నెలలో మన చైతన్య అనే కెనరా బ్యాంక్ మేనేజర్ వాళ్ళ ఇంట్లో దొంగతనం అయిందనే ఫిర్యాదుపై కేసు నమోదు చేయడం అయింది. అది 149/25. అందులో కూడా ఏవైతే ల్యాప్టాప్, 3 వాచెస్, ఒక సెల్ ఫోన్ దొంగతనం చేసుకొని వీళ్ళు వెళ్ళడం జరిగింది. అట్టి కేసులో నిందితులకు కూడా ప్రధాన నిందితులు వీళ్ళిద్దరని వాళ్ళు కన్ఫెస్ చేయడం జరిగింది. ఇటు నేరస్తుల్ని పంచుల సమక్షంలో వారి దగ్గర నుంచి సుమారు కేజీంబావు గంజాయిని మరియు ఏవైతే ప్రాపర్టీ కెనరా బ్యాంక్ మేనేజర్ వాళ్ళు వెళ్ళిందో దాన్ని కూడా నమోదు చేయడం జరిగింది. ఈ రెండు కేసుల్లో వీళ్ళని ప్రధాన నిందితులుగా చేసి ఈరోజు జ్యుడిషియల్ రిమాండ్కి తరలించడం జరుగుతుంది. అదేవిధంగా శ్రీ శరత్చంద్ర పవార్ ఐపీఎస్ ఎస్పీ గారి ఆదేశాల మేరకు మరియు డిఎస్పీ శివరాం రెడ్డి సార్ ఆదేశాల మేరకు గంజాయి రహిత జిల్లాగా చేయడంలో భాగంగా ఈరోజు మనం గంజాయి మీద ఎలాంటి కంప్లైంట్స్ వచ్చినా, ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా క్విక్గా స్పందించి దానికి సంబంధించిన బాధ్యుల్ని కానీ, దానికి సంబంధించిన వీటిని కానీ, కన్జ్యూమర్స్ని కూడా అప్రహెండ్ చేసి కేసులు నమోదు చేయమని కఠినంగా వ్యవహరించాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం గంజాయి రహిత జిల్లాగా మన నల్గొండ జిల్లాని చేయాలని ఎస్పీ గారి ఆదేశాల మేరకు పనిచేయడం జరుగుతుంది.
ధూల్పేట ఒరిస్సా, కొన్ని సందర్భాల్లో ధూల్పేట నుంచి, మరి కొన్ని సందర్భాల్లో ఒరిస్సా బోర్డర్ నుంచి వీళ్ళు తీసుకొని వచ్చి హైదరాబాద్లో ఎక్కువ సేల్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా చిట్యాలలో కూడా, చిట్యాల పట్టణంలో రైల్వే స్టేషన్ దగ్గర మరియు బస్ స్టాండ్ దగ్గర అమ్మాలనే ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది. వచ్చిన క్రమంలోనే మనకి ఇన్ఫర్మేషన్ రావటం, ఇక్కడ ఉన్న వాళ్ళు కొంతమంది ఇక్కడ వాళ్ళ గెటప్, వాళ్ళ అవి ఇవి అని చూస్తే కొంచెం గంజాయిలాగా ఉంది సార్ అని చెప్తే మన ఎస్ఐ రవి ఆధ్వర్యంలో వెళ్ళి పట్టుబడి చేసి చేయడం జరిగింది. ఇక్కడ ప్రజెంట్ అయితే ఇంకా ఎవరికి సేల్ చేయలేదు, వాళ్ళు సేల్ చేయడానికి మాత్రమే వచ్చారు. ఇంకా మళ్ళీ ఏదైనా ఉన్నా కూడా ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం. ప్రజెంట్ అయితే మన దగ్గర ఎవరికి సేల్ చేయలేదు.
అంటే గంజాయి కేసు కోసం పోతే దొంగతనం బయట కేసు బయటపడింది సార్.
ఎస్,
దొంగతనం కేసులో గంజాయి దొరికింది.
గంజాయి కేసులో దొంగతనం కూడా బయటపడింది. వాళ్ళది తరోగా ఇంట్రాగేషన్ చేయడం జరిగింది.
అదే ఓకే.
దానిలో భాగంగా వాళ్ళు మేము చిన్న చిన్న దొంగతనాలు కూడా చేసేది. కానీ హైదరాబాద్ చైతన్యపురి, ఎల్బీ నగర్లో కూడా కొన్ని దొంగతనాలు, చిన్న చిన్న దొంగతనాలు చేసినాము. కానీ అవి ఎక్కడ కూడా కేసు నమోదు కాలేదు. ఈ గంజాయి కేసులో కన్ఫెషన్లో ఈ కేసుని చెప్పడం జరిగింది. దీనిలో ప్రతిభ కనపరిచిన మన సిబ్బందికి అందరికి కూడా మన head constable Madhu, head constable Rambabu, Venkanna, Kaleem, Sai, Venkanna constable Anand, జానారెడ్డిని కూడా ఎస్పీ గారు, డిఎస్పీ గారు అందరినీ అభినందించడం జరిగింది. వారికి రివార్డు ప్రకటించడం కూడా జరిగింది.